జగన్మోహన్ రెడ్డి గారు ఏ హామీ అయితే ఇస్తారు అని ఎదురు చూస్తున్నారో అందరూ, పింఛన్లకు సంబంధించి పెంచుతారా తగ్గుతారా అనేది కాస్తంత ముందే, అంటే తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్న చందంగా Chandrababu నాయుడు గారు ముందే ప్రకటన చేసేశారు. నాలుగు వేల రూపాయలు పింఛన్లు నాలుగు వేల రూపాయలు ఇస్తాము మేము అధికారంలోకి వస్తే అనేది. గతంలో ఆ మూడు వేలు ఇస్తాను, పాతికొందలు ఇస్తాను, రెండు వేలు చేస్తాను అని రెండు వేల పంతొమ్మిది ముందు ఎలా అయితే పోటీ పడ్డారో జగన్మోహన్ రెడ్డి గారు, Chandrababu గారు అప్పుడు, ఇప్పుడు మళ్ళీ అటే అదే పోటీ ఉంటుంది అనుకున్నారు. కాకపోతే ముందుగానే ఈయన ప్రకటించేయడం, ఎలాగో మూడు వేలు ఇస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని నాలుగు వేలు చేస్తారని అందరూ అనుకుంటున్న టైంలో ఈయన సడన్గా మేము నాలుగు వేలు ఇస్తామని అనౌన్స్ చేసేశారు. అంటే ఇప్పుడు ఒక రకంగా ఇది ఒక సంక్లిష్ట పరిస్థితి Chandrababu గారు Jagan ముందు ఉంచారా, ఈయన ముందే ప్రకటించేసి. ఇప్పుడు అదే నాలుగు వేలు అంటే కనుక పెద్ద హైప్ ఏం అవ్వదు. అప్పుడు ఏమంటాడు ఈయన, అదిగో నేను నాలుగు వేలు ఇస్తానన్నాను కాబట్టి ఆయన కూడా నాలుగు వేలు అన్నారు, నన్ను నమ్ముతారా ఆయన నమ్ముతారా మీ ఇష్టం అని చెప్పడానికి ఒక ఆస్కారం ఉంటుంది Chandrababu నాయుడు గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇస్తారు అనేది ఒక కీలకం. అలాగే Jagan చెప్ చెప్పబోయే హామీని Chandrababu గారు ముందే చెప్పేసి ఆ క్రెడిట్ ఆయన ఖాతాలో వేసుకోవాలనుకుంటే అది ప్రజలు ఎంతవరకు నమ్ముతారు అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే మూడు వేలు ఇచ్చిన వ్యక్తికి నాలుగు వేలు ఇవ్వడం సాధ్యమవుతుందని నమ్ముతారా? లేదు అంటే అసలు నిన్న మొన్నటి వరకు ఈ పథకాలే వేస్ట్, జనాలు సోమరిపోతులు అయిపోతున్నారు, మేము వస్తే వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తాం, వాలంటీర్ వ్యవస్థ వేస్ట్, ఎన్ని ఇన్ని అన్ని డబ్బులు అప్పులు చేసి ఖర్చు పెట్టేస్తున్నారు, రాష్ట్రం నాశనం అయిపోతుందన్న వ్యక్తి నాలుగు వేలు ఇస్తాను అంటే నమ్ముతారా? ఇది చాలా కీలకం ఇప్పుడు. కాకపోతే ప్రజలు ఆలోచన ఎలా ఉంటుందనేది ఎవరు గెస్ చేయలేం కాబట్టి ఖచ్చితంగా ఒక ఛాన్స్ Chandrababu గారికి ఇద్దాం ఈసారి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ నాలుగు వేల హామీని నమ్ముతారు జనం, Chandrababu గారికి ఓట్లేస్తారు. లేదు ఈయన గతంలో రుణమాఫీ చేస్తున్నారని అదే చేయలేదు, సంపూర్ణ రుణమాఫీ అన్నారు, చివరికి మూడు విడతలు అన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో కొంతమందికి పదివేలు ఇరవై వేలు వేసి తర్వాత ఆగిపోయారు, ఆ పథకం ఆయన అందించలేకపోయారు, ఈయన ఇంకేం చేస్తారు, నాలుగు వేలు అంటే మామూలు విషయం, దాదాపు అరకోటి మంది ఉన్నారు ఆ పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళు రాష్ట్రంలో. ఇప్పుడు అంతమందికి ఇవ్వడం అంటే అసాధ్యం అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకుంటారు. కానీ ఒక హామీ అయితే Jagan కంటే ముందు ప్రకటించేశారు Chandrababu గారు. మరి దాని ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి.